ఏపీలో రేపటి నుంచి ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి వారికి చుక్కలు కనిపించబోతున్నాయని చెప్పాలి. ఎందుకు ఎన్టీఆర్ వైద్య సేవా పథకాన్ని వాడుకునేందుకు వీలు లేకుండా ప్రైవేట్ ఆసుపత్రుల సంఘం కీలక నిర్ణయం చేసుకుంది. ఎందుకు ఇట్లాగా అనంటే వారికి ఇవ్వాల్సినటువంటి బకాయిలు ప్రభుత్వం నుంచి ఇవ్వటం లేదు అని చెప్పేసేసి నిర్ణయం చేసుకున్నటువంటి పరిస్థితి. దీంతో రోగులు తమ సొంత డబ్బులు పెట్టి, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఎలాగో వైద్యం చేయించుకోలేనటువంటి పరిస్థితి. చేయించుకోవాలంటే ఇల్లులు పొలాలు తాకట్టు పట్టుకొని అమ్ముకొని చేయించుకోవాలి. మరి ఏపీలో గతంలో ఆరోగ్యశ్రీగా ఉండి ఇప్పుడు కూటమి సర్కార్ ఏర్పడిన తర్వాత ఎన్టీఆర్ వైద్య సేవగా మారినటువంటి పథకం ఆరోగ్యశ్రీ. ఈ బకాయిలు పేరుకిపోయాయి. ఇప్పటివరకు బకాయిలు రెండు వేల ఏడు వందల కోట్లు దాటిపోయాయని ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటన చేసింది. అయితే దీనిపైన ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించుకున్నా ఫలితం లేకపోయింది. నెట్వర్క్ ఆసుపత్రులకు ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి బకాయిలు చెల్లించకపోవడంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు వారు ప్రకటించారు. మరి ఎన్టీఆర్ వైద్య సేవ నెట్వర్క్ ఆసుపత్రులకు బతుకు భారం అయిపోయింది. ఇంతకాలం కాళ్ళు ఈడ్చుకుంటూ ఎలాగోలాగ వెళ్ళదీస్తూ ఆసుపత్రులు రన్ చేసుకొని ఉన్నటువంటి పరిస్థితి. అందుకే ఈ నెల పది నుంచి వైద్య సేవలు నిలిపివేస్తూ ఈ కార్య ఈ విధంగా నిర్ణయం తీసుకున్నాము అని ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు ఏ నెలకైనా పెరుగుతూనే ఉన్నాయి తప్ప ఫలితం లేకపోతుంది, చెల్లించడం లేదు. ఎన్నిసార్లు విన్నవించుకున్నా అదిగో చేస్తాం ఇదిగో చేస్తాం అని చెబుతున్నారే తప్ప ప్రయత్నం అయితే లేదు అని చెప్తున్నటువంటిది. అసెంబ్లీలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆయన కూడా ఆసుపత్రుల బకాయిల వివరాలు వెల్లడించినా డబ్బులు మాత్రం రాలేదన్నారు. అయితే గత వారం రోజులుగా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రుల్ని కలిసి ఆవేదన వ్యక్తం చేసుకున్నారు ప్రైవేట్ ఆసుపత్రి వాళ్ళు. అయితే అయినా ఫలితం లేదన్నారు. కాబట్టి రేపటి నుంచి ఎన్టీఆర్ వైద్య సేవను నిలిపివేస్తున్నామని, దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ప్రభుత్వం చేసుకోవాలని సూచించారు. ఏడాది కాలంగా తాము పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రజలు అర్థం చేసుకోవాలని అన్నారు. ఇదంతా ప్రభుత్వం తప్పు అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తున్నారు. మేము ఏరుకోరి తెచ్చుకున్నాము, అత్యధిక మెజారిటీ ఇచ్చాము. అట్లాగే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు చదువుకోకుండా, వాళ్ళు వైద్యం చేసుకోకుండా జగన్మోహన్ రెడ్డి హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెస్తే పది మెడికల్ కాలేజీలు అర్పణంగా తమ వారికి అంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోనికి పెట్టడం, ఇంకా పేదల్ని దోపిడీకి గురి చేసేటటువంటి ప్రయత్నమే ఇది. కాబట్టి ఇప్పుడు కూడా ఇలా ఇలా అలవాటు చేస్తూ పేదవాళ్ళని ఈ విధంగా చేస్తారా అనేటటువంటి విధంగా ఒక భయంలో అయితే భయం గుప్పెట్లో ప్రజలు ఇప్పుడు ఉన్నారని చెప్పొచ్చు. దీని గురించి ప్రభుత్వం వెంటనే స్పందించి తగినటువంటి విధంగా సంక్షేమానికి కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నారు. నమస్తే.